అందరికీ హృదయపూర్వక నమస్కారం. ఈరోజు కూటమి ప్రభుత్వం పనితీరు ఎలా ఉందంటే, పతివ్రత పాయసం వండితే తెల్లవారులు చల్లారలేదంట. ఆ విధంగా ఉంది కూటమి నాయకుల స్టేట్మెంట్లు, వీడియోలు, ప్రెస్ మీట్లు. ఎందుకు అయిపోయినవన్నీ కూడా తవ్వుకుంటూ తవ్వుకుంటూ వస్తారు? అసలు ఏం జరిగిపోయిందని? ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక ప్రతిపక్ష హోదా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఏ మూలన అన్యాయం జరిగినా, ఏ వ్యక్తికి అన్యాయం జరిగినా అక్కడికి వెళ్ళి పరామర్శించడం, వారికి మనోధైర్యాన్ని ఇవ్వడం, మన ప్రభుత్వంలో అయితే గొప్ప పాలన చేసాం, ప్రతి లబ్ధిదారునికి వారికి ఉన్న హక్కుని అందజేసాం అనే మనోధైర్యాన్ని ఇవ్వడానికి ప్రతిపక్ష నాయకుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికైనా.